వంతెన నిర్మాణంలో జాప్యంతో రాజన్న సిరిసిల్ల జిల్లా హన్మాజీపేట వాసులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
Vemulawada రూరల్ మండలం హన్మాజీపేట గ్రామంలోని నక్కవాగు భారీ వర్షాల నేపథ్యంలో ఉధృతంగా ప్రవహిస్తుంది. దీంతో దాదాపు 10 గ్రామాల ప్రజల రాకపోకలు నిలిచిపోయాయి.
రూరల్ మండలంలోని లింగంపల్లి వద్ద మూలవాగు, హనుమాజ్పేట నక్కవాగులు పొంగి పొర్లుతున్నాయి.
దశాబ్ద కాలంగా మరి ఆ గ్రామాల ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి బ్రిడ్జ్ అయితే ఎట్టకేలకు ఈరోజు ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ చేతుల మీదుగా ప్రారంభం చేసుకోవడం జరిగింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఈ హన్మాజీపేట నక్కవాగు బ్రిడ్జి పనుల కోసం అప్పుడున్న ప్రభుత్వం 11.55 కోట్ల నిధులను మంజూరు చేసింది. అయితే నిధులు మంజూరు చేసినప్పటికీ అయితే సదరు గుత్తేదారు ఎవరైతే ఉంటారో ఈ బ్రిడ్జి పనులను 18 నెలల్లో పూర్తి చేయాల్సి ఉండగా కొంత మటుకు అంటే డబ్బులు విడుదల కాకపోవడంతో ఆ పని దాదాపు 2 సంవత్సరాలుగా వెనుకబడిందని చెప్పుకోవచ్చు. కానీ ఎట్టకేలకైతే ప్రస్తుతం ఇప్పుడు ప్రజల్లోకి అందుబాటులోకి వచ్చింది. గత ఈ వర్షాకాలం ఎప్పుడు ప్రారంభమైనా కూడా వర్షాకాల ప్రారంభంలో ఎక్కువ శాతం అటు రాకపోకలనేవి నిలిచిపోయేటి. ఈ వర్షానికి వరద ప్రవాహం ఎక్కువ రావడంతో అటు హన్మాజీపేట, లింగంపల్లి, అటు నిజామాబాదు ఈ పరిసర ప్రాంత ప్రజలు అంటే ఈ దారి గుండానే వెళ్ళాలి కాబట్టి ఇప్పుడు ఈ నక్కవాగు ప్రవాహం ఉధృతిగా రావడంతో అటు రాకపోకలంటే సాగపోయేది. దాదాపు అటు అంటే ఆ ప్రాంత ప్రజలంతా బ్రిడ్జి పనులు నిర్మాణం చేపట్టాలని, తమ సమస్యలు పరిష్కారం చేపట్టాలని గత సంవత్సరాల ఎన్నో సంవత్సరాల కాలం నుంచి వెళ్ళి అటు ప్రభుత్వాలకు మొరపెట్టుకుంటున్నప్పటికీ గత బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే అంటే ఆల్మోస్ట్ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో అయితే ఆ రోజు బ్రిడ్జి నిర్మాణానికి అయితే నిధులు మంజూరు చేసి పనులు ప్రారంభోత్సవం చేయడం జరిగింది. మరిపెల్లి తర్వాత Vemulawada పట్టణానికి సంబంధించినటువంటి మలాన రోడ్లో గల అక్కడ ఉన్నటువంటి ఒక వంతెన, అలాగే శాతరాజ్పల్లె గంజివాగు, ఈ బ్రిడ్జ్లో కూడా ప్రజెంట్ ఎప్పుడంటే మనకు మూడో నెల అంటే 2003 సంవత్సరంలో ఎవరు చెన్నమనేని రమేష్ బాబు సైతం ఈ పనులకు భూమి పూజ చేయడం జరిగింది. సో ఒక్కొక్కటిగా అంటే ప్రభుత్వం మారిపోయిన తర్వాత అంతలో అసెంబ్లీ ఎన్నికలు రావడం, ప్రభుత్వం మారిపోవడం, అంటే కొంత మట్టుకు పరిణామాలు అయితే చేంజ్ అయినప్పటికీ ఇక ఇప్పుడు అంటే ప్రజెంట్ ఇప్పుడున్న ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పూర్తి స్థాయిలో పనులు ముమ్మరం చేపించి ప్రజలకైతే ఈ బ్రిడ్జిని అందుబాటులోకి తీసుకొచ్చారని చెప్పొచ్చు. బీఆర్ఎస్ ప్రభుత్వం పనులు ప్రారంభం చేపట్టినప్పటికీ కొంత మటుకు పనులు ఆగిపోయే అదే తరహాలో ఎలక్షన్లో రావడం, ఆ తర్వాత ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ఎక్కువ చొరవ తీసుకొని ఈ బ్రిడ్జి పనులను వేగవంతం చేసి ఈ ప్రాంత ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం అనేది ఒక శుభ పరిణామంగా భావించాలి మనం.